రెండవదిగా మనం క్రిస్టియానిటీ ఎలాగొచ్చింది అని ఇంకోటి మనకి అందరికీ తెలిసిందే, కామా గారు వచ్చారు. ఇది రెండవ ట్రెడిషన్. అంటే సింపుల్గా బ్రిటిష్ వాళ్ళు వచ్చేసారు, బ్రిటిష్ వాళ్ళు స్థాపించేశారు అంటారు, కానీ ఈ విషయాలు ఎవ్వరికీ తెలియదు. అంతెందుకు, ఈ రాజేంద్ర ప్రసాద్ గారు బహిరంగంగా ఈ 1995లో స్పీచ్ ఇచ్చింది ఇప్పటికీ ఉంది. ఇప్పటికీ మన గూగుల్లో కానీ పుస్తకాల్లో కానీ ఇప్పటికీ ఉంది. మీరు ఫోన్ ఓపెన్ చేసి ఇలా చేస్తే దాన్ని ఎవ్వరూ నమ్మరు. స్వయాన మొట్టమొదటి ఇండియా ప్రెసిడెంట్ ఇది పురాతనమైన క్రైస్తవ్యం అని చెప్పినా కూడా మనం ఇప్పుడు వినరు. ఎందుకంటే వీళ్ళు ఎవరంటే, ప్రజలందరూ ఎవరంటే అలానా పలానా పలానా అని చెప్పిన విషయాలు నమ్ముతారు తప్ప ఇలా చరిత్రపూర్వకంగా ఉన్నది ఎవరు నమ్మరు. ఇప్పుడు రెండోదిగా మన రెండోది ఏంటంటే, ఫస్ట్ ట్రెడిషన్ మనం ఏం నేర్చుకున్నాం? బర్తలోమే ట్రెడిషన్. నేను చెప్పింది అర్థమవుతుందా? అర్థమవుతుందా? ఫస్ట్ ఇది మనం ఎవరి కోసం నేర్చుకున్నాం? రెండోది ఏంటంటే థామస్, సెయింట్ థామస్. ఇతను గురించి ఎన్నో కథనాలు ఉన్నాయి. ఈ విధంగా ఇలా ఇండియా వచ్చాడు, ఆ విధంగా ఇండియా వచ్చాడు. మనం ఏమి నమ్మాలి నేను ఏం చెప్తానంటే, ఇది మీకు తెలిసిందే. రెండు ట్రెడిషన్స్ ఉన్నాయి సెయింట్ థామస్ ఇండియాకి వచ్చాడని చెప్పడానికి. ఒకటి మలబార్ ట్రెడిషన్, రాసుకోండి, మలబార్ ట్రెడిషన్. మలబార్ అంటే మలబార్ గోల్డ్ కాదు, ఇది ఒక ప్రదేశం. మలబార్ ట్రెడిషన్ అంటే ఇది కేరళకు సంబంధించింది అనమాట. మలబార్ అనే ప్రదేశం ఎక్కడుందంటే కేరళలో ఉంది. కేరళలో కొట్టాయం అనే ప్రదేశం. మలబార్ అనే ఇది మొట్టమొదటి నేర్చుకుంటుంది ఏంటంటే మలబార్, కేరళ. ఇది కొట్టాయం అనే ప్రదేశం. రీసెంట్గా నాన్నమయ్య కేరళ కూడా వెళ్ళి వచ్చాడు. సో అక్కడ గ్రాడ్యుయేషన్ కూడా తీసుకున్నట్టున్నాడు. ఈ మలబార్ అనే కేరళలో కొట్టాయం అనే ప్రదేశం. రెండోది ఏంటంటే మైల్పూర్. ఒకటి మలబారు, రెండోది మైల్పూర్. మైల్పూర్ అంటే చెన్నై అన్నమాట. రాసుకోవాలి మీరు ఇది, ఎందుకంటే ఎవరైనా ప్రశ్నించినప్పుడు మీరు ఈజీగా చెప్పడానికి బాగుంటుంది. ఇది ఎక్కడంటే తమిళనాడు, చెన్నై.
తోమా గారు మలబార్ వచ్చారు, మైల్పూర్ కూడా వచ్చారు. ఈ రెండు వచ్చారు మనకు తెలుసు, మ్యాక్సిమం తెలుసు. ఎందుకంటే మైల్పూర్లో అదే మలబార్లో సేవ చేశారని, అక్కడ సంఘాలు స్థాపించారని, చర్చిలు స్థాపించారని మనకు తెలిసిందే. ఈ మైల్పూర్లో మరణించారు. మైల్పూర్ అంటే చెన్నై, ఇప్పుడు కాలంలో చెన్నై, మద్రాసు అంటారు. మద్రాసు నుంచి ఇక్కడికి వచ్చి చనిపోవడం కూడా జరిగింది. అయితే ఈ ఎవరు నిరూపించారు? నిజమే వచ్చారు. ఎవరు చెప్పారు మనకి తోమా గారు మన ఇండియాకి వచ్చారు అని చెప్పింది ఎవరు? ఎలా నమ్మేస్తాం? నేను చెప్తాను ఇప్పుడు తోమా గారు శృంగవరం వచ్చారని నమ్మేస్తామా? దానికి ఆధారం కూడా ఉంది. ఏటా ఆధారం అంటే 16వ శతాబ్దంలో, 16వ శతాబ్దం, ఈ 16వ శతాబ్దంలో పోర్చుగీస్ వారు, ఇందాక మనం నేర్చుకున్నాం డచ్, పోర్చుగీసు, డానిష్ వాళ్ళు. వీళ్ళు ఎవరంటే బ్రిటిష్ వాళ్ళ కంటే బాగా పురాతనమైన వాళ్ళు అనమాట. అందులో ఈ పోర్చుగీస్ వాళ్ళు కనుక్కున్నది ఏంటంటే, ఈ పోర్చుగీస్ వాళ్ళు కనుక్కుని స్టేబుల్ చేసి రిజిస్టర్ చేసి ఈ అలెగ్జాండ్రియాలో ప్రస్తావించారు. ఏంటంటే తోమా గారు 16వ శతాబ్దంలో ఇది ప్రస్తావించారు. తోమా గారు ఎప్పుడు వచ్చారంటే AD 52, క్రీస్తు శకం 52వ సెంచరీలో వచ్చారు శతాబ్దం. ఈయన క్రీస్తు శకం 52వ శతాబ్దంలో వచ్చినప్పుడు ఇవన్నీ మైల్పూర్ వచ్చారు, మలబార్ వచ్చారు, కేరళలో వచ్చారు, ఈయన పరిచర్య చేశారని చెప్పి 16వ శతాబ్దంలో తెలుసుకున్నారు. అదే మనం ఇప్పుడు నేర్చుకుంటున్నాం అన్నమాట. ఈ 16వ శతాబ్దంలో వచ్చింది ఈ మలబార్ రావడం, ఈయన పరిచర్య చేయడం. అయితే అనేక మందికి అనేకమైన తలంతులు ఉంటాయి. ఇప్పుడు నాన్నమావి ఉన్నాడు, ఈయనకున్న తలంతు ఏంటంటే ఒక విధంగా ఉంటారు, అనలైసిస్ చేస్తాడు, వాక్యాన్ని అనలైజ్ చేసి చరిత్ర తెలుసుకొని కపటపు మాటలు కాకుండా ఉన్నది మన ఆత్మీయ జీవితాన్ని పెంపొందించే విధంగా మామయ్య గారు చెప్తారు. అదేవిధంగా ఒక్కొక్క పాస్టర్ గారు ఒకలా చెప్తారు, జేమ్స్ గారు ఒకలా చెప్తారు, అనేకమైన పాస్టర్ గారు ఒకలా చెప్తారు. అలాగే ఈ 12 మంది అపోస్తులు 12 తలంతులు కలిగిన వాళ్ళు అనమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్క సిద్ధాంతం. ఈ 12 మందిలో మన ఇండియాకు ఎవరు వచ్చారు? తోమా గారు వచ్చారు. ఈయన సిద్ధాంతం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాం. ఏంటి ఆయన సిద్ధాంతాలు అంటే 3 పాటలు, ఆది సంఘం అన్నమాట. ఇండియాలో ఆది సంఘం, స్టార్టింగ్ సంఘం. 3 పాటలు, 10 కుటుంబాలు, 7 చర్చిలు.
తోమా గారు మనకంటే ముందు చాలా ప్రదేశాలు వెళ్ళారు, కానీ మనం ప్రస్తావించుకుంటుంది అంతా ఇండియా. ఈయనకున్న సిద్ధాంతం ఏంటంటే, ఒక్కొక్కరికి ఒక్కొక్క సిద్ధాంతం ఉంది. ఇప్పుడు చాలా మందికి ఉంటుంది. ఇప్పుడు రీసెంట్గానే సువార్త ప్రారంభించాడు అన్నారు, అదేవిధంగా సంఘ కాపరిక తర్వాత దేవుడు నియమించుకుంటున్నాడు. ఇప్పుడు బైబిల్ క్లాస్, ఇదంతా ఒక తలంతు, ఇదంతా ఒక ప్రాసెస్లో వెళ్తుంది. ఈయన కూడా ఒక ప్రాసెస్ కనుక్కున్నాడు అనమాట. కనుక్కోవడం కాదు, స్థాపించాడు. ఈయనకున్న సిద్ధాంతం ఏంటంటే తోమా గారిది, ఎక్కడికి వెళ్ళినా 3 పాటలు నేర్పించాడు. 3 పాటలు మాత్రమే. ఆ 3 పాటలు నేను చెప్తాను. 10 కుటుంబాలకి సువార్త చెప్పాడు. 10 కుటుంబాలకి. ఆ 10 కుటుంబాల పేర్లు కూడా నేను చెప్తాను. 7 సంఘాలను స్థాపించాడు. 10 కుటుంబాలు అంటే మా ఇంటి పేరు నడిపల్లి. నడిపల్లిలో ఎంతమంది ఉన్నారు? చాలామంది ఉన్నారు. అదొక కుటుంబం. అలాగే కురందాస్ గారు ఉన్నారు. వీళ్ళు ఒక్కరేనా? చాలామంది ఉంటారు. అలాగే ఒక కుటుంబం మనకి. అలాగే తలపాటాలు చాలా, అంటే ఒకలా ఉంటారంటే చాలా ఉంటారు. సో వీళ్ళొక కుటుంబం. అలాగా 10 కుటుంబాలకి సువార్త చెప్పడం అనేది తోమా గారు ఎక్కడికి వెళ్ళినా ఇండియాకి వచ్చి ఏం చేశారంటే ఆయన 3 పాటలు, 10 కుటుంబాలు, 7 చర్చిలు నియమించాడు అంతే. ఈ చేసినవే ఇప్పుడు మన క్రైస్తవ్యానికి ఇండియాలో ప్రథమ పీఠాలు వేశారనమాట. దీనికోసం మనం తెలుసుకుందాం. ఫస్ట్ ఆ 3 పాటలు ఏడో తెలుసుకుందాం. అంటే మీరు తెలుసుకుంటారని విషయాలు ఎక్కడా చెప్పరు. ఈ 3 పాటలు ఏంటంటే, మొదటి the Ramban. Ramban అంటే రాముడు కాదు, థామస్. ఇదో మొదటి సాంగ్ అనమాట, the Ramban Thomas పట్టు. థామస్ పట్టు అంటే సాంగ్ అనమాట, థామస్ సాంగ్, థామస్ గారి సాంగ్. రెండోది మార్గం కాలిపట్టు. దేవునిలో సంతోషం అని అర్థం తింటాను. మూడోది విరాడయన్ పట్టు. ఇది ఎవరు రాశారంటే అప్పుడే కేరళలో హైందత్వం నమ్ముకున్న హైందవులు రాసిన పాట అన్నమాట ఇది. విరాడయన్ పట్టు, హిందూ సాంగ్ అని ఉంది ఇందులో, హిందూ క్యాస్ట్ సాంగ్.
ఇవి 3 పాటలు. ఈ 3 పాటలు మాత్రమే తోమ గారు వాళ్ళ సంఘాలకు నేర్పించారు. ఒకటి ఏంటంటే థామస్ పట్టు. తోమా గారు ఏ విధంగా ఈ లోకానికి ఇండియాకి వచ్చాడు అని చెప్పి ఒక పాట రూపంగా చెప్పాడు. రెండోది మార్గవం కాలిపట్టు. ఇది మూడోది వీరాడాయన్ పట్టు. రాసుకున్నారు మూడును. సో ఈ 3 సాంగ్లు నేర్పించాడంట. ఒకటి ఏంటంటే తోమా గారు ఏ రీతిగా ఇండియాకి వచ్చాడు, రెండోది దేవుళ్ళు సంతోషం అంటే ఏంటి, మూడోది హిందువులు ఏ విధంగా క్రైస్తవానికి రావాలో ఆ విధంగా పాట రాసి ఈ 3 పాటలు ఆయన రాశారు. రెండోది ఏంటంటే ఆయన 10 కుటుంబాలు రక్షించాడు కదా, ఆ 10 కుటుంబ పేర్లు కూడా చెప్తాను. 10 కుటుంబాలని తోమా గారు క్రీస్తులోకి ఆహ్వానించారు. ఎవరా 10 కుటుంబాలంటే, మొదటి శంకారాపూరి, అంటే కేరళ టైప్ కదా, వీళ్ళ పేర్లు అన్నీ ఇలాగ ఉంటాయి. పదవది కట్టకలి. అంటే చూడండి, అంటే ఇది బ్రహ్మ కాదని చెప్పడానికి నిర్వచనం అన్నమాట. అంటే ఇది సోది కాదు, కల్పన కథ కాదు, అనగనగా కాదనడానికి ఇది పనికొస్తాయి. ఆ 10 ఫ్యామిలీలు ఎవరంటే ఫస్ట్ ఇది శంకరాపూరి, రెండోది పాకాలం కట్టం, కల్లి అంటే వాళ్ళ ప్రాంతంలో ఉన్న పేర్లు, నాలుగోది కలియన్, కొయ్యకం, మడియాపూర్, ముత్తోడల్, నడమపల్లి, పానిగ కమట్టం, పదోది కొట్టకలి. ఈ 10 కుటుంబాలు ఎవరంటే బ్రాహ్మణ కుటుంబాలు. విశేషం ఏంటంటే వీళ్ళందరూ బ్రాహ్మణులు. ఇప్పుడు బ్రాహ్మణులు అంటే కష్టం, మరి అప్పుడు బ్రాహ్మణులు అంటే ఆయన వచ్చింది మొట్టమొదటి మార్చింది ఈ 10. ఈ పేర్లు చూస్తేనే అర్థమైపోతుంది, మ్యాక్సిమం చదువుకున్న వాళ్ళకి ఈజీగా అర్థమైపోతుంది. అంటే వీళ్ళందరూ బ్రాహ్మణులు అని. కట్టమపురి అంటే కట్టమం, కళ్యాణ్, కల్లి, ఇదంతా కాళికాదేవుడికి సంబంధించిన వాళ్ళు, ఇదంతా బ్రాహ్మిన్స్, ప్యూర్ బ్రాహ్మిన్స్. వీళ్ళందరినీ మార్చాడు ఫస్ట్, వీళ్ళ మాత్రమే మార్చాడు. ఈ 10 కుటుంబాలని మార్చి వీళ్ళే ఆదిమ క్రైస్తవులు భారతదేశంలో, ఈ 10 కుటుంబాలు. తర్వాత ఆయన 7 చర్చిలు నియమించాడు. ఈ 10 కుటుంబాలకి 7 చర్చిలు. అంటే ఇది ఒకదానికి సంబంధించిన వాళ్ళు కాదు, ఒక ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు కాదు, ఆయా ప్రాంతంలో ఉన్న వాళ్ళు అనమాట. ఏటి ఆ 7 చర్చిలు అంటే ఆ పేర్లు కూడా ఉన్నాయి.
మలియన్ కారా, ఇది ఒక సంఘం, ఇది ఒక చర్చ్. రెండోది పలాయూర్. ఇది కేవలం చరిత్ర మాత్రమే, కపటమైన కాదు అన్నాక నిర్వచనాలు అన్నమాట ఇవన్నీ. ఇప్పటికీ ఇవి ఉన్నాయి. పరయూర్. ఏడోది క్యూలన్. ఇవి 7 సంఘాలు. ఆయనకున్న సిద్ధాంతం ఇది. ఎక్కడికి వెళ్ళినా మన భారతదేశానికి వచ్చి చేసింది ఇదే. ఆయన ఇరాన్, ఇరాక్ ప్రాంతాల్లో కూడా వెళ్ళినట్టు రుజువులు ఉన్నాయి. అంటే అంత చరిత్రపరంగా ఆయన లేవు, కానీ వెళ్ళారంటారు. సో ఈ ఏ ప్రదేశాలకు వెళ్ళినా 3 పాటలు, 10 కుటుంబాలు, 7 సంఘాలు. ఇది ఆయన సిద్ధాంతం. ఎక్కడికి వెళ్ళినా చెన్నై, ఇది తమిళనాడు వచ్చి చేసింది ఇది. ఇది మన కళ్ళ ముందు కనిపిస్తుంది. ఇప్పుడు మీరు కేరళ వెళ్ళి ఈ ప్రదేశాలు చూడొచ్చు, ఈ చర్చిలు చూడొచ్చు. కేరళలో మ్యాక్సిమం చర్చిలు ఉంటాయి, అంటే చరిత్ర. ఈ చర్చిలో ఒక్కొక్క పేరు ఒక్కొక్క మీరు కనుక్కోవచ్చు వెళ్ళి. ఇప్పటికీ ఈ 10 కుటుంబాలు ఆయన మార్చిన కుటుంబాలు. సో ఏ విధంగా మనకి క్రైస్తవం ఇక్కడికి వచ్చిందంటే ఇద్దరు రూపంగా వచ్చింది. ఒకటి బర్తలోమయి, రెండోది ఎవరి ద్వారా వచ్చిందంటే సెయింట్ థామస్. ఈ సెయింట్ థామస్ రక్షించబడిన ఈ 10 కుటుంబాలే మన భారతదేశానికి మూలాలు. వీళ్ళ వల్లే క్రైస్తవం అనేది ప్రారంభించబడింది. సో ఈ చర్చిల ద్వారానే క్రైస్తవం అనేది మొట్టమొదటి ఆదిమ సంఘ చర్చిలు అన్నమాట ఇవి. వీళ్ళ వల్లే మన ఇండియాకి క్రైస్తవం వచ్చింది. వీళ్ళు వచ్చినప్పుడు బ్రిటిష్ వాళ్ళు ఇంకా ఆ ప్రాంతంలో పుట్టారో కూడా తెలియదు. అంటే బ్రిటిషర్స్ అనేది మొన్న మొన్న వచ్చారు. అప్పటికి కొలంబస్ అమెరికా కనుక్కున్నాడో లేదో కూడా నాకు తెలియదు. అంటే అప్పటికి ఆ ప్రదేశం అనేది, ఆ ప్రదేశాల్లో మనుషులు ఇంకా సంచరించలేదు. అప్పటికే క్రైస్తవ్యం అన్నది మన ఇండియాకి వచ్చింది. ఈ విధంగా రుజువులుగా ఈ విధంగా చలామణి అయ్యింది. దీని తర్వాత ఎలాగ కొన్ని కొన్ని ఉంటాయి ఏంటవి నేను చెప్తున్నాను. టైం అయిపోయింది కనుక ఈ సమయాన్ని నేను ఇస్తాను, ముగించేస్తాను. సో ఈ విధంగా క్రైస్తవ్యం అనేది ఇండియాకి వచ్చింది. వీలైతే ఈ ప్రొటెస్టెంట్స్ అంటారు, ఆర్థోడాక్స్ అంటారు, క్యాథలిక్స్ అంటారు, ఆర్సిఎం అంటారు. వీళ్ళందరూ ఎలా వచ్చారని తర్వాత రోజుల్లో దేవుని చిత్తమైతే తెలుసుకుందాము. సో ఇది చరిత్ర. దేవుడి కొద్ది మాటలు దీవించిన గాక. ఒక విషయం ఏంటంటే ఇది చరిత్ర అనగనగా అనగనగా అంటూ కాదు. రెండోది పురాణాలు కాదు. మైథాలజీ వేరు, హిస్టరీ వేరు.